బాలీవుడ్ నటి దిశా పటాని ఇంటిపై జరిగిన దాడి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఉత్తరప్రదేశ్లోని బరేలీలో సెప్టెంబర్ 12న తెల్లవారుజామున ఈ కాల్పులు జరిగాయి. సివిల్ లైన్స్ ప్రాంతంలోని ఈ ఇంటి వద్ద ఇద్దరు బైక్ పై వచ్చిన దుండగులు 8 నుంచి 10 రౌండ్ల కాల్పులు జరిపారు. ఉదయం 4:30 గంటల సమయంలో జరిగిన ఈ ఘటనలో ఎవరూ గాయపడలేదు, కానీ చుట్టుపక్కల వాళ్లు వణికిపోయారు. కాసేపు ఏం జరుగుతుందో వాళ్లకు అర్థం కాలేదు. ఫారెన్ గన్స్ తోనే ఈ ఫైరింగ్ జరిగినట్లు దిశ తండ్రి రిటైర్డ్ పోలీస్ అధికారి జగదీష్ పటాని వెల్లడించారు. పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేపట్టి భద్రతను మరింత పెంచేశారు. ఈ కాల్పుల వెనుక కారణం దిశా పటాని సోదరి ఖుష్బు పటాని అని తెలుస్తుంది. ఆమె ప్రేమానంద్ మహారాజ్, అనిరుద్ధాచార్య మహారాజ్ లాంటి సాధువుల మీద చేసిన వ్యాఖ్యలే ఈ దాడి జరిగేందుకు కారణమని ప్రాథమికంగా తేల్చారు పోలీసులు. గ్యాంగ్స్టర్ గోల్డీ బ్రార్, రోహిత్ గోదారా గ్యాంగ్ తామే ఈ దాడి చేసినట్లు సోషల్ మీడియాలో ప్రకటించారు. ఖుష్బు వ్యాఖ్యలు సాధువులను అవమానించినట్లు భావించిన గ్యాంగ్ సభ్యులు ఇలా దాడి చేసి భయపెట్టాలని చూశారు. నోరు అదుపులో లేకపోతే మరిన్ని దాడులు చేస్తామని వార్నింగ్ ఇచ్చారు. దీనిపై పోలీసులు 5 స్పెషల్ టీంలతో దర్యాప్తు మరింత స్పీడప్ చేశారు. దిశా పటాని ఉండేది ముంబైలో. ఈ ఘటన జరిగింది యూపీలో. ఆమెకు ఈ ఘటనతో డైరెక్ట్ కనెక్షన్ లేకపోయినా కూడా ఆమె తండ్రి జగదీష్ పటాని ఇంటిపై దాడి జరగడంతో దిశ కుటుంబం హెడ్లైన్స్ లో నిలిచింది. ఖుష్బూ చేసిన వ్యాఖ్యలు ఈ దాడికి దారితీశాయి. దిశా పటానికి ఈ వ్యాఖ్యలతో సంబంధం లేదని తెలుస్తుంది. తమ కుటుంబం సనాతన ధర్మాన్ని గౌరవిస్తుందని, సాధువులను గౌరవిస్తుందని స్పష్టం చేశాడు జగదీష్ పటాని. కాకపోతే దిశాకు బాలీవుడ్ లో ఉన్న క్రేజ్ కారణంగా దేశమంతా ఈ ఘటన చర్చనీయాంశమైంది. గతంలోనూ ఇలా బాలీవుడ్ సెలబ్రిటీలపై దాడులు జరిగాయి. 2024 ఏప్రిల్లో సల్మాన్ ఖాన్ ఇంటిపై ముంబై బాంద్రాలో 5 రౌండ్ల కాల్పులు జరిగాయి. లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ దీనికి బాధ్యత వహించింది. 2025 జనవరిలో సైఫ్ అలీ ఖాన్ ఇంటిపై కత్తితో దాడి జరిగింది. షారుఖ్ ఖాన్, కరణ్ జోహార్ లాంటి సెలబ్రిటీలు బెదిరింపులు వచ్చినప్పటికీ ఇళ్లపై ప్రత్యక్ష దాడులు జరిగిన సందర్భాలు తక్కువే. బాలీవుడ్ ప్రముఖుడు గుల్షన్ కుమార్ హత్య లాంటి ఘటనలు గతంలో జరిగినప్పటికీ సెలబ్రిటీల ఇళ్లపై దాడులు ఇప్పుడు తరచుగా జరుగుతున్నాయి.